అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మనిషి తను చేసినటువంటి ఆ కర్మల తాలూకు ఫలితాన్ని అది శుభమైన అశుభమైన అవశ్యం అనుభోక్తవ్యం, తప్పనిసరిగా అనుభవించవలసినదే అని వేద ప్రమాణం. దుర్యోధనుడి విషయంలో అదే జరిగింది. మాయాజూతంలో పాండవులు ఓడింపబడి దాసులయ్యారు. ద్రౌపదిని కూడా దాసిగానే భావించి అతడు అపహాస్యము చేస్తూ తన తొడపై ఆమెను కూర్చోమని చెప్పి సైగ చేశాడు. ఇది చూసినటువంటి భీముడు నిండు సభలో ఆ దుర్యోధనుణ్ణి రాబోయేటటువంటి రణరంగములో అతడు తొడలు విరగొట్టి చంపుతానని చెప్పి శపథము చేశాడు. ఆ తర్వాత పాండవులు ఆ అరణ్యవాసానికి వెళ్ళారు. జూదంలో ఓడిపోయి కామ్యకం అనేటటువంటి ప్రదేశంలో, కామ్యక వనము, ఆ ప్రదేశంలో వీళ్ళు అరణ్యవాసం చేస్తున్నప్పుడు తీర్థయాత్రలు చేస్తూ ఉండేటటువంటి మైత్రేయ మహర్షి అక్కడికి వచ్చాడు. వీళ్ళ యొక్క పరిస్థితిని చూసి విషయం గ్రహించి మిక్కిలి బాధపడి హస్తినాపురానికి వెళ్ళి ధృతరాష్ట్రుడితోటి, నువ్వు ఈ రకంగా నీ తమ్ముడు కొడుకుల పట్ల ప్రవర్తించినటువంటిది సక్రమమైనటువంటి కాదని చెప్పి నీతి చెప్పి, అలాగే ఆ దుర్యోధనుడితోటి కూడా ఎప్పటికైనా మించిపోయింది లేదు, పాండవులతో పొత్తు కుదుర్చుకోమని చెప్పి సఖ్యంగా ఉండమని చెప్పి హితవు చెప్పాడు. కానీ ఆ మాటలు పెడచెవిని పెట్టినటువంటి దుర్యోధనుడు కాలి బొటనవ్రేలు నేలపై వ్రాస్తూ చెయ్యెత్తి తన తొడలపై చరచి చప్పుడు చేస్తూ అతడిని పరిహసించి నవ్వాడు. నీతి ఇష్టం లేకపోతే దూరంగా వెళ్ళిపోతే అది వేరే విషయం, సమస్య కాదు. కానీ దుర్యోధనుడు అహంకారి, అలా ఎందుకు చేస్తాడు? కాలి బొటన వేలుని నేలపై వ్రాస్తూ చేయెత్తి తన తొడపై పెద్దగా చరిచి చప్పుడు చేసి అపహాస్యము చేస్తూ నవ్వాడు. గొప్ప మహిమాన్వితుడైనటువంటి మైత్రేయ మహర్షి దీన్ని చూసి భరించలేక అతడి యొక్క అవహేళనని ఆ తొడలు విరగొట్టే చంపబడతామని చెప్పి శపించాడు. భీముడు నిండి కొలువులో చేసినటువంటి ప్రతిజ్ఞకి ఈ మైత్రేయుడి యొక్క శాపము తోడయ్యింది. నిజంగా భారత యుద్ధము చివరిలో భీమ దుర్యోధనుల మధ్య గదాయుద్ధము జరిగినప్పుడు ఆయుధము మనిషి యొక్క కటి ప్రదేశములకు క్రింద భాగమున తగలకూడదు. కానీ క్రింద పడి ఉండినటువంటి ఈ భీముడి మీద ఈ దుర్యోధనుడు సింహము వలె పైకెగిరి సంచలనము చేసి దూకబోతున్నప్పుడు భీముడు గదని అడ్డుపెట్టాడు ఆత్మరక్షణార్థం. సరిగ్గా అది తొడలకు తగిలింది, క్రింద పడ్డాడు. ఈ రకంగా తొడలు విరగొట్టబడి చంపబడ్డాడు. మనిషి తాను చేసినటువంటి పాపపుణ్యాల కాలం ఫలితమే అనుభవించి తీరతాడు. మొదటిది తాను చేసినటువంటి అపహాస్యము, ద్రౌపది విషయంలో భీముడి శపథము. రెండవది మైత్రేయ మహర్షిని అపహాస్యము చేయడం. ఈ రెండు కారణముల చేత తొడలు విరగొట్టబెట్టి చంపబడ్డాడు.